అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను మీ sabitha Rajasekhar Reddy, Meerpet corporator, 20వ వార్డు కార్పొరేటర్ని మాట్లాడుతున్నాను. మొన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జరిగిన ప్లీనరీ సమావేశంలో అందరూ చాలా మంచిగా మాట్లాడినారు. మన మేడం గారికి పొగుడుకుంటా ఆ భజన మండలి అంతా గొప్పగా మాట్లాడినారు. అమ్మ ఎంతో ఆనందంతో మురిసిపోయింది. కానీ ఆ అమ్మ మాట్లాడితే ఆనందపడే వాళ్ళు మాట్లాడుకోండి, గొప్పలు చెప్పుకోండి, మాకు అవసరం లేదు. ఎందుకంటే మా పార్టీని, మా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్, మా దుర్గాదీప్లాల్ మేయర్ గారు మా BJP వాళ్ళని పేరుతో సంబోధించి మాట్లాడినారు. ఏమని అంటే, మేము వేసిన రోడ్ల పైన తిరుగుతారు, మేము వేసిన రోడ్ల మీద యోగా చేసుకుంటా మమ్మల్ని అంటారా, మా సబితమ్మని ఎవరన్నా అంటారా అనే విధంగా ఇంకొకసారి ఈ విధంగా మాట్లాడితే చెప్పుతో కాదు కిందేసి కొడతా అని మాట్లాడుతున్నది. ఈ విధంగా చెప్పుతో కొడతా అంటే మరి రోడ్లు ఎవరు ప్రజల సొమ్ముతోటి వాళ్ళు ఇచ్చిన ఫండుతోటి వాళ్ళు కట్టిన ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రాపర్టీ ట్యాక్స్లతోటి కట్టడం మాత్రమే జరిగింది, ఎవరి ఇంట్లో నుంచి తీసుకొచ్చింది కాదు ఇది. అదేవిధంగా మేము కూడా మందమల్లమ్మ చౌరస్తా నుంచి ఆర్సీఐ రోడ్డు వరకు రోడ్లు వేసినాం. మా BJP వాళ్ళు కేంద్రం నిధులతోటి వేసినాము. మరి మీరు అక్కడి నుంచి రావట్లేదా, గాల్లో ఎగురుకుంటూ వస్తున్నారా? మరి ఇక్కడ నుంచి టీకేఆర్ కమాన్ వరకు వేసినాం, ఇవన్నీ మీరు తిరగట్లేదా? మీరు రోడ్లు వేసినంత మాత్రాన BJP వాళ్లకు కళ్ళ కారం వేసుకున్నారా అంటే ఎంతమందిని కొడతావు నువ్వు? వేరే వాళ్ళ అవసరం లేదు. పార్టీ తరఫున, మా BJP party తరఫున నేనే వస్తాను, మీర్పేట మున్సిపల్ ఆఫీస్కి వస్తాను, కొట్టు. నువ్వు ఎంత చెప్పుతోటి కొడతావో కిందేసి తొక్కుతావో నన్ను ఒక్కదానికి సమాధానం చెప్పు, తర్వాత మా నియోజకవర్గానికి చెప్తావా బయట చెప్తావా ఎవరికి సమాధానం తర్వాత చెప్దువు. అసలు నీకేం మాట్లాడే అర్హత ఉందని వస్తావు మీర్పేట మున్సిపల్ ఆఫీస్కి? అసలు నీ మొహానికి 3.5 సంవత్సరాలు అవుతుంది, ఒక్కసారైనా కానీ కనీసం వచ్చి 2 నమస్కారాలు పెడతావు, అమ్మకు నమస్కారం అయ్యకు నమస్కారం అని చెప్పి కూర్చుంటావు. 8 నెలలకు ఒకసారి కనీసం కౌన్సిల్ మీటింగ్ కూడా పెట్టనీకి చేత కాదు నీకు. 8-10 గంటలకు మీటింగ్ అయితే 11 గంటలకు వస్తావు, 11 గంటలకు వచ్చి 2 నమస్కారాలు పెట్టేసి వెళ్ళిపోతావు. కనీసం నీ ఫోన్ నెంబర్ లేదు, నీకు మాట్లాడనీకి చేత కాదు, ఒక భాష రాదు. ఎజెండా చదవమంటే కనీసం ఎజెండా చదవరు, కమిషనర్ చదువుతాడు కమిషనర్ చదువుతాడు అని చెప్పేస్తావు. ఎవరో అట్లా ఒకరోజు మేడం వచ్చి ఒకరోజు కమిషనర్ వచ్చి నడిపించేస్తుంటారు. ఏ దాంట్లో ఉన్నావు అసలు? నీ స్థాయి తగ్గట్టు నీ అర్హత తగ్గట్టు నువ్వు మాట్లాడితే బాగుంటుంది. నీ స్థాయి దిగజారి మాట్లాడితే మా స్థాయి కూడా మేము దిగజారుతాము. మేము మా తల్లిలా భావించే మా BJP party అంటే కూడా మాకు అభిమానం ఉంది. మమ్మల్ని అన్నా మేము పడతాం, కానీ మా పార్టీని అంటే మాత్రం మర్యాద ఉండదు. ఇదే విధంగా మేము కూడా మాట్లాడతాం. ఇంకొకసారి మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతాం, నిన్ను కిందేసి తొక్కుతాము అని మాట్లాడతాం. మాట్లాడే అంతా ఉంది మాకు, కానీ మా BJP సంస్కారం అది నేర్పలేదు, మా మోడీ గారు ఆ పద్ధతి నేర్పలేదు. కాబట్టి మేము ఆ కట్టుబాట్లో కట్టుబడి ఉంటాం.
ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నోరు అదుపులో లేకుంటే మాత్రం మా సంగతి కూడా చూపిస్తాం. నిన్ను తొక్కడానికి మేము అవసరం లేదు, నీ పార్టీ వాళ్ళే తొక్కుతారు 4 రోజులైతే. నీకున్న అర్హతకు నీకు అసలు నీకేం అర్హత ఉందని ఆ పదవికి, ఎందుకు నీకు ఆ పదవి ఇచ్చిరో పోస్ట్ ఇచ్చిరో తెలియదు. మొత్తం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ అంతా మాదే అని ఇంతవరకు ఒక ఫండ్ తీసుకురాలేవు నువ్వు. మేయర్ ఫండ్ ఎంత తీసుకొచ్చినావు నువ్వు? ఏం తీసుకొచ్చినావు? ఏం అభివృద్ధి చేసినావు నువ్వు? ఏం పనులు చేసినావు మాకు చూపి. నా డివిజన్ గురించి అడుగుతున్నా, వేరే డివిజన్ కాదు. ఒక్క రూపాయి తీసుకొచ్చినా అని చెప్తే చలో ఇప్పుడే రెడీ, దేనికంటే దానికి. నీ మొహానికి మాట్లాడనీకి రాక మమ్మల్ని చెప్పులతో కొడతావా? ఖబర్దార్, ఇంకోసారి చెప్తున్నా, మళ్ళీ ఇంకొకసారి పార్టీని కానీ మమ్మల్ని కానీ తొక్కుతా చేస్తా అని మాట్లాడినావనుకో మర్యాద ఉండదు, చెప్తున్నా, ఇదే హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా నిన్న జరిగిన ఇంకొక విషయం, నిన్న సభ్య సాధారణ సమావేశం జరిగింది. దానికి మంత్రి గారు వచ్చారు. మంత్రి గారి దగ్గరికి మన 29వ వార్డు నీలా రవినాయక్ గారు వారి బాధలు చెప్పుకోవడానికి, వాళ్ళకి ఎండాకాలం మంచినీళ్ళ సమస్యలు ఉన్నాయని మేడం గారికి చెప్పుకోవడానికి నిన్న మీటింగ్ వదిలిపెట్టి మొత్తం వాళ్ళ కాలనీ వాళ్ళు వస్తే ఆమెకు సమస్యలు చెప్దామని విన్నవించుకుందామని మీర్పేట మున్సిపల్ ఆఫీస్కి వస్తే మేము పైన మీటింగ్లు ఉన్నాం, కౌన్సిల్ మీటింగ్లు ఉన్నాం, మేము మాట్లాడుతున్నాం. కనీసం కింద ధర్నా చేస్తుంటే కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా, కింద ఒక మహిళ అన్న గౌరవం లేకుండా, ఒక గిరిజన మహిళను ఏ విధంగా మర్యాద ఇవ్వాలన్నది కూడా తెలియకుండా ఈ విధంగా మొత్తం ఎట్లా అంటే ఆమెను మొత్తం ఇట్లా లాక్కొని వెళ్ళి మొత్తం ఎక్కడ పడితే అక్కడ గిచ్చేసి కొట్టేసి ఈ విధంగా మొత్తం ఎక్కడ దెబ్బలు చూడండి, మహిళా పోలీసులు లేరా?
రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లెనిన్.
ఈ విధంగా విచక్షణ రహితంగా మొత్తము బీజేపీ వాళ్ళని ఈ విధంగా దౌర్జన్యంగా చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? పోలీసులు అంటే మాకు కూడా గౌరవం ఉంది, మేము కూడా వాళ్ళకు గౌరవం ఇస్తాం, మర్యాద ఇస్తాం. కనీసం వాళ్ళ బాధలు చెప్పుకునే అంత అవకాశం కూడా ఇవ్వకపోతే ఎవరికి చెప్పుకుంటారండి? మా మంత్రి, మా మహేశ్వరం మంత్రి అంటే మరి ఆమెనే కాబట్టి వినాలి, లేకపోతే వచ్చే వరకు వెయిట్ చేయమని చెప్పాలి, ఆపాలి. కానీ మొత్తం లాక్కొని ఎట్లా పడితే అట్లా చేతులు వేసి ఎట్లా పడితే అట్లా లాక్కొని తీసుకెళ్ళి మొత్తం పోలీస్ వ్యాన్లో కుక్కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో మొత్తం గిచ్చేసి ఎక్కడ పడితే అక్కడ ఒక మహిళ అన్న గౌరవం లేదు. అక్కడ వచ్చిన మహిళలే ఉన్నారు మొత్తం. ఇదేనా అంటే మీ మహిళా మంత్రి గారు నేర్పించిన సంస్కారం ఇదేనా మీకు? ఇదే విధంగానా? రేపు ఈ విధంగా ఉంటే రేపు మీకు ఓట్లు ఎట్లా వస్తారు? మీరు ఎట్లా గెలుస్తారు? మీరు గెలుస్తారా లేదా అన్న భయం పట్టుకొని మీరు ఈ విధంగా చేస్తున్నారా? మీకు త్వరలోనే మేం కాదు చెప్పులతోటి కొట్టేది, మేం కాదు కిందేసి తొక్కేది, మీకు ప్రజలే కరెక్ట్ తీర్పిస్తారు, ప్రజలే బుద్ధి చెప్తారు. తొందర పడకండి, కొంచెం మహిళ అన్న గౌరవం ఇవ్వండి. వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి 16 నెలలు అవుతుంది. కనీసం వాళ్ళు తాగనీకి మంచినీటి సౌకర్యం లేకుండా, మంచినీళ్ళు ఇవ్వకుండా, పక్కనే ఉన్న దాని నుంచి కూడా నల్ల కనెక్షన్ ఇవ్వకుండా వాళ్ళని ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పెడుతుంటే నీలా రవినాయక్ గారు కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు, మేయర్ దగ్గరికి వెళ్ళారు, మంత్రి గారి దగ్గరికి వెళ్ళారు. ఆ లెటర్స్, ఫొటోస్ అన్నీ ఉన్నాయి. అందరి దగ్గరికి వెళ్ళి కలిసి నీళ్ళ గురించి వాళ్ళ బాధ చెప్పుకున్నా కానీ ఇంతవరకు వాళ్ళకి ఆ సమస్య తీరలేదు. ఇది ఎంతవరకు కరెక్టు? అదే సమస్యను వాళ్ళు అడగనీకి వచ్చినారు. వాళ్ళు ఓడిపోయిన కార్పొరేటర్ వచ్చి పని చేస్తుంటాడు. అదేవిధంగా మేము ఓడిపోయిన మా శ్రీరాములు యాదవ్ గారు ఓడిపోయి ఇప్పుడు మంత్రి గారు గెలిచారు కదా, మరి ఇప్పుడు ఆయన్నే వచ్చి అట్లా పని చేస్తే వీళ్ళు ఊరుకుంటారా? మరి ఒప్పుకుంటారా? అదేవిధంగా ఓడిపోయిన కార్పొరేటర్ వచ్చి పని ఎట్లా చేస్తారు అంటే వీళ్ళు గెలిస్తే మొత్తం వీళ్ళదే రాజ్యం, కబ్జా మొత్తం వీళ్ళే చేసుకుంటారా? ఇంకొకరికి అవకాశం ఇయ్యరా? ఇంకా ఒకవేళ అడిగితే మాత్రం ఈ విధంగా దౌర్జన్యం చేస్తారు. నన్ను గుర్తుపెట్టుకోండి, మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలిచిన వార్డులలో మీరు పనులు చేసుకోండి, మా బీజేపీ గెలిచిన దాంట్లో మేము పనులు చేసుకుంటాం. అంతేగాని మీరు వచ్చి మా వార్డులలో గెలకడం కానీ మా వార్డులలో పనులు చేయడం కానీ చేస్తే మాత్రం చర్య వేరేలా ఉంటుంది. జాగ్రత్త.